శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. కార్తీక మాసం 6వ రోజు 6వ అధ్యాయం వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. యః కార్తీకే మాసి రాజన్ స్నానం పంచామృతేన చ కస్తూరి గంధతో ఏన విష్ణోః అమిత తేజసః. కార్తీక మాసంలో విశ్వనాథుడికి, జగన్నాథుడికి, కార్తీక దామోదరుడికి పంచామృతాలతో అభిషేచనం చేయాలి. కస్తూరి గంధంతో అయినా స్వామివారికి అలంకారం చేయాలి. అర్చన అభిషేచనం అనేది చాలా విశేషమైంది. దానిలో కూడా దీపారాధన శాంతి చేకూరుతూ ఉంటుంది. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్శుభావహం దీపదానం ప్రదాస్యామిక శాంతిరస్తు సదా మమ. మానవులు ఉత్తమగతులు పొందాలి అంటే ఇహలోకంలో శుభము కలగటానికి కార్తీక మాసం దీపారాధన చాలా విశేషమైనది. కృత్తికా నక్షత్రం పౌర్ణమి నాడు ఉన్నది కాబట్టి కార్తీక మాసం. అగ్నిన్నః పాత కృత్తికాః, అగ్ని నక్షత్రం, అగ్ని నక్షత్రానికి సంబంధమైంది కృత్తికా నక్షత్రం. మనం ఏ కార్యక్రమాన్ని చేయాలన్నా దీపారాధన చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉంటాం. ఆ విధంగా పరమేశ్వరుడికి, కార్తీక దామోదరుడికి, కేదారేశ్వర స్వామి వారికి పిండితో, బియ్యపిండి కానీ గోధుమ పిండితో దీపారాధన చేసి బ్రాహ్మణోత్తముడికి దానం ఇవ్వాలయ్యా. కనీసం ఆమలకము అనగా ఉసిరికాయ, పెద్ద ఉసిరికాయని 2 భాగాలుగా చేసి దీపారాధన చేసి ఇవ్వాలి. బియ్యము స్వయం పాకం ఇవ్వాలి. శక్తి ఉన్నవారు బంగారపు ఒత్తి వేసి వెండి ప్రమిదలో పెట్టి దీపారాధన చేసి ఇస్తూ ఉంటారు. మానవ జన్మ వచ్చినప్పుడు సార్థకత్వం చేసుకోవాలి. తీర్థయాత్రలకు వెళ్తూ ఉండాలి. పూర్వం ఒక బ్రాహ్మణోత్తముడు 4 వేదాలు చదివినటువంటి ఆయన కాశీకి వెళ్దాం, శ్రీరంగానికి వెళ్దాం అనుకుంటూ ఉండేవారు. కార్తీక మాసం వస్తోంది, కావేరి నదిలో స్నానం చేయాలి, శ్రీరంగనాథ స్వామి వారిని దర్శించాలి అని ద్రవిడ దేశానికి బయలుదేరారు. మార్గమధ్యంలో ఒక చోట సత్రం ఉన్నది. సత్రం దగ్గర ఆగారు. పూర్వం మనకి హోటల్స్ ఉండవు కాబట్టి అక్కడ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినటువంటి ద్రవ్యాలను, అంటే స్వయం పాకం, బియ్యం, పచ్చళ్ళు అవన్నీ తీసుకువెళ్తారు. సత్రాలలో ఒక పెద్ద గిన్నెలు అవి ఇస్తారు. అక్కడ వండుకోవచ్చు, అక్కడ విశ్రాంతి తీసుకోవచ్చు. విశ్రాంతి గదులు అంటారనమాట. ఆ ప్రాంతంలో ఆ రోజు పొద్దున పూట దిగారు ద్రవిడ దేశంలో. సంధ్యావందన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నారు, భోజనం చేశారు. సాయంకాలం పూట ఈ యొక్క దేశం ఏమిటి, ఈ ఊరు ఏమిటి, ఏ క్షేత్రము, దీనిలో ఉన్నటువంటి మహిమ ఏమిటి, వాస్తు సంపద, వస్తు సంపద, శాస్త్ర సంపద, శిల్ప సంపద, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి. యాత్రకు వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వైభవాన్ని విశేషంగా తెలుసుకోవాలి. ఆ విధంగా ఆ ఊర్లో ఉన్నటువంటి సాయంకాలం పూట పెద్దవాళ్ళందరూ కూడా రచ్చబండ మీద కూర్చుంటారు కదా, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నట్లయితే పురా ద్రావిడ దేశేతు అంగనా కాచిదప్యభూతు సుత బంధు విహీనా సా సదా భిక్షాన్న జీవిని. ఒక వితంతు ఉన్నదండి, ఆమె మాకు డబ్బులు ఇస్తుంది, కానీ చక్రవడ్డీ బారు వడ్డీ వేసి మమ్మల్ని చంపుతోంది. ఆమెకి సంతానం లేదు, 80 సంవత్సరాలు వచ్చింది, ఏమన్నా కట్టుకుపోతుందా? అనిత్యం దేహమాశ్రిత్య నిత్యత్వం అన్యసే హృది తస్మాతు అంతఃస్థితం మోహం త్యజమూఢే విచారతః. ఈ విధంగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా వితంతువుని తిడుతున్నప్పుడు తన భార్యని తీసుకుని వెళ్ళి ఆ వితంతువు దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఈ మానవ జన్మ వచ్చినప్పుడు చాలా విశేషమైంది, అందరూ నిన్ను తిడుతున్నారు, నీకు సంతానం లేదు, మూట కట్టుకుని వెళ్తావా, ఈ ధనాన్ని ఎన్ని మూళ్ళు వేసుకుంటావు? అర్ధాగృహే నివర్తంతే శ్మశానే మిత్రబాంధవా సుకృతం దుష్కృతం చైవ గచ్చంత మనుగచ్చత న కార్తీక సమో మాసః న దేవం కేశవాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాం సమం. ఈ విధంగా శంఖంలోంచి పోస్తే గాని తీర్థం కానట్టుగా ఈ బ్రాహ్మణోత్తముడు చక్కగా శాస్త్ర ప్రకారంగా చెప్పారు. నీ యొక్క ఉత్తమగతులు పొందాలి అంటే నీవు నీతో వచ్చేది పుణ్యమే, పాపమే వస్తుంది తప్ప బంధువులు రారు, డబ్బులు రాదు. కాబట్టి కార్తీక మాసం చాలా విశేషమైనది అని శ్రీరంగనాథ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయించటం, ఆ దంపతులు కావేరి నదిలో స్నానం చేశారు. ఆ విధంగా ఆమె ఉత్తమగతులు పొందిందయ్యా అని మనకి 6వ అధ్యాయంగా వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి చెబుతూ ఉన్నారు. మనం కూడా చక్కగా కార్తీక మాసంలో కావేరి నదిలో స్నానం చేసి శ్రీరంగనాథ స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ పక్కవారి చేత కూడా దీపదానం అభిషేచనం చేయిద్దాం, తరిద్దాం.